హాయ్, నమస్తే, VYAVASTHA NEWS ఛానల్కు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో బ్రాహ్మణపల్లి బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థిగా ఆలకుంట్ల సుధాకర్ ఉన్నారు. అతనితో ఒకసారి మాట్లాడే అవకాశం ఉంది. అన్న నమస్తే, బాగురా?
అన్న నమస్తే. అందరం బాగున్నాం.
ఓకే, ఇప్పుడు బ్రాహ్మణపల్లి గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ సర్పంచ్గా మీకు అవకాశం ఇస్తారు.
ఇచ్చారు.
మీరు ఏ సమస్యలు తెలుసుకోరు, ఊరికేం అభివృద్ధి చేస్తారు?
ఊర్లో మెయిన్గా డ్రైనేజీ, కరెంటు, ఈ వీధి లైట్లు, సీసీ రోడ్లు మనకు అందరూ తెలియజెప్పారు. నేను అనగా ఈ మాట ఇస్తున్నా, వాటర్, డ్రైనేజీ, వీధి లైట్లు, సీసీ రోడ్లు, మ్యాక్సిమం ఉన్న ఏ ప్రాబ్లం ఉన్నా ఊరుకు సేవ చేద్దామని వచ్చిన. కంపల్సరీ ఇవన్నీ సమస్యలు చెప్పారు. నన్ను గెలిపించి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద పెద్ద నిధులు తెస్తా. నాకు ఒక మంచి మంచి వేద గురువులు ఉన్నారు. వీళ్ళందరితోని పై లెవెల్లో పోయి తీసుకొని వచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తా.
ఇప్పుడు మీరు ప్రస్తుతం ఎక్కడ హైదరాబాద్లో ఉంటారు?
హైదరాబాద్.
హైదరాబాద్లో ఉంటారు, ఆయన గెలిపిస్తే పనులు జరుగు, అభివృద్ధి కాదంటారు, దానిపై ఏమని?
నేను నాకు ఇక్కడ వ్యవసాయం ఉంది, పదిహేను ఎకరాల వ్యవసాయం ఉంది. నేను కూడా ఇక్కడనే ఉండి సొంత ఊర్లో ఉండి ఉన్న ఊరుకు కన్న తల్లికి సేవ చేద్దామని వస్తున్నా. ఊళ్ళోనే ఉంటా.
నాపై దుష్ప్రచారం చేస్తే ఎట్లా?
నాపై దు
దుష్ప్రచారం చేస్తారు.
దుష్ప్రచారం చేయగలుగుతున్నారు వాళ్లకు. నేను ఇక్కడే ఉంటా అని మా గు మా ఊరు సమావేశంలో గుళ్ళో ప్రమాణం చేసి చెప్తున్నా. ఊరు అభివృద్ధి కొరకే ఇక్కడ ఉంటా అన్న.
Okay, thank you.
Okay, BRS party sarpanch అభ్యర్థి సుధాకర్ అన్న, ఉన్న ఊరు కన్న తల్లిని మర్చిపోను, సేవ చేయడానికి నేను ఇక్కడ ఉన్నా, నాకు అంటే బీఆర్ఎస్ బలగం ఉంది, అధికారంలో ఉన్నా లేకున్నా అభివృద్ధి కోసం పోరాడుతా అంటుండు. ఒకసారి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అతనితో మాట్లాడే అవకాశం ఉంది. అన్న, ఎట్లుంది పార్టీ పరిస్థితి?
పార్టీ పరిస్థితి క్యాండిడేట్ని బట్టి ఈ బ్రాహ్మణ పెళ్లిలో మాకు అతి చిన్న వయసు సుధాకరు, ఒక నలభై సంవత్సరాలు ఉంటాడు. ఈ ఊరికి మంచి అభివృద్ధి చేస్తా నేనుంటా అనేది ముందుకొచ్చిండు. ఆ అబ్బాయికి పిల్లలు సెట్ అయ్యారు. ఈ ఊర్లో ఒక పదిహేను ఎకరాల ల్యాండ్ ఉన్నది, ఆయనకు సొంత ఇల్లు ఉన్నది, మన జేసీబీలు అవన్నీ ఉన్నాయి. మన గుళ్ళు పాడుపడ్డ మన శిథిలమైపోతున్న దేవస్థానాలను కూడా మంచి అభివృద్ధి చేస్తా నా సొంత ఖర్చులతోనైనా ఆ దేవుళ్ళకు మొక్కి ప్రమాణం చేయడం జరిగింది. ఆ అబ్బాయిని చూస్తే మాకు చాలా మంచి, మా సుధాకరు మంచి అధిక మెజార్టీతో గెలవాలని, ఏ పార్టీ లేకుండా మా ఊరు ఏక గెలిపిస్తామని మేము దేవుని ప్రమాణంగా ప్రమాణం చేస్తున్నాం.
నమస్కారం.
ఈరోజు మేము అతి అతి హలో ఈరోజు అత్యధిక మెజార్టీతోని బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలవబోతుండు.
మళ్ళీ.
ఈ మా యువకునికి మాలాగానే యువకుడు మంచి ఉత్సాహవంతుడు. ఆయన సొంత నిధులతో కూడా గుడులు కట్టిస్తా అంటుండు. అదేవిధంగా వాటర్ ప్లాంట్ సొంతగా తన ఖర్చులతోని వా ప్రతి ఒక్కరి ఇంటికి నీటిని సప్లై చేయడానికి సిద్ధంగా ఉండి ఆయన ఆయనకు జనం కూడా నీరాజం పడుతురు. ఒక అక్కడిక్కడ ఉన్న వాళ్ళు కొందరు వాళ్ళు ఏమంటారు అంటే అభివృద్ధి చేయడు, హైదరాబాద్లో పడతాడు అంటుండు. కానీ అది అపోహ. ఆయన అసొంటి మనిషి కాదు. ఇంతకుముందు ఉప సర్పంచ్ చేసిండు. ఆయనకు మంచి టాలెంట్ ఉంది. ఆయన అదే నిధులతోని కొంతమంది అనుకుంటారు ఎమ్మెల్యే లేడు, నిధులు ఎక్కడి నుంచి తెస్తారని కొందరు కాంగ్రెస్ పార్టీలు ఆయన మీద ఒక విమర్శన చేస్తారు. అది కాదు, గ్రామ పంచాయతీకి ఒక చట్టం ఉంటుంది. ఆ చట్టం ద్వారానే నిధులు వస్తాయి. ఆ ఎమ్మెల్యే ఆపినా ఆగదు, ఎంపీ ఆపినా ఆగదు, ముఖ్యమంత్రి ఆపినా ఆగదు. అదేవిధంగా ఈయన యువకుడు కాబట్టి ఈయన మీద ఏదో ఒక అపోహ చేస్తారు. ఫ్రెష్ క్యాండిడేట్, ఇతను ఇంతకుముందు సర్పంచ్ పోటీ చేయలేదు, కొత్తగా ఉంది కాబట్టి అవకాశం ఇస్తారని.
నేను తాజా మాజీ మీ సంధ్యా బండారు శ్రీనివాస్, బ్రాహ్మణపల్లి. టీఆర్ఎస్ మరియు బీజేపీ బలపరిచిన తమ్ముడు సుధాకర్ మా అభ్యర్థిగా మేము నిర్ణయించినాం. సుధాకర్ కూడా మా నేనుంటాని ముందుకొచ్చాడు. నేను మళ్ళీ నేనే పోటీ చేద్దాం అనుకున్నా, అన్న నాకు ఒక అవకాశం ఏమే అన్నాడు. తమ్ముడు మాకు అలాంటి భేదం ఏం లేదు, ఎప్పటికి నేనే ఉండాలని ఏం లేదు, అందరికీ అవకాశం ఇద్దాం రాజకీయ రాజకీయంలో. సరే తమ్ముడు నీకు అవకాశం ఇస్తున్నాం అని బలపరుచుకున్నాం. అదేవిధంగా ఈయన మీద తమ్ముడు సుధాకర్ మీద లేనిపోలు లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారు. ఊళ్ళో ఉండడు, ఊళ్ళోకి అందు ప్రజలకు అందుబాటులో ఉండడు, ఆయనతోటి ఏమవుతుందని అపోహలు సృష్టిస్తున్నారు. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఉప సర్పంచ్ చేసిండు, మరి ఆనాడు గుర్తులేదా అని నేను అడుగుతున్నా. ఆనాడు హైదరాబాద్ నుండి ఉప సర్పంచ్ సేవ చేయలేదా గ్రామానికి ఉప సర్పంచ్గా? మరి ఈరోజు సర్పంచ్గా చేయలే చేయలేడని మీరు ఎందుకు అనుకుంటున్నారు? కాబట్టి ఈ అపోహలు నమ్మొద్దు. అదేవిధంగా గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు ఎవని వల్ల కూడా ఆపే తరం ఉండదు. ఆ విధంగా చేసుకు ఆ గ్రామ పంచాయతీ నిధులతోటి అభివృద్ధి చేసుకుంటూ తమ్మునికి మంచి పెద్ద లీడర్లతోటి హరీష్ రావు తోటి కానీ కేటీఆర్ గారితో కానీ ఇంచుమించు కేసీఆర్ తోటి కానీ అనుబంధం ఉన్నది. ఆ పై లెవెల్ నుంచి కూడా నిధులు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు తమ్ముడు. అవసరమైతే తన సొంత ఇటాచీలు ఉన్నాయి, డోజర్ బండ్లు ఉన్నాయి, వాటితోటి కూడా విలేజ్ని అభివృద్ధి చేసుకోవడంలో ముందుంటాడని ఆశించే మేము బీఆర్ఎస్ పార్టీ పరంగా అభ్యర్థిగా నిలబెట్టినాం. కాబట్టి ప్రజలు ఎలాంటి అపోహలకు పోవద్దు, వాళ్ళని తిప్పి కొట్టి మనం గెలిపించుకుందామని పదే పదే మళ్ళీ మీ మీ ద్వారా తెలియజేస్తున్నాను.
Very good.
నా పేరు కొత్తపల్లి శ్రీనివాస్, రైతు కోఆర్డినేటర్ను. నేను మా పార్టీ తరఫున ఎవరు ఎవరు పెడదామని ఉట్లో అనుకున్నాం, కానీ అనుకోకుండా ఒక యువకుడు ఒక యుగ పురుషుడి లాగా వచ్చిండు మాకు ఈరోజు. ఆలకుంట్ల సుధాకర్ అంటే మాకు ఎప్పటికీ వ్యతిరేకత లేదు. కాంగ్రెస్ పార్టీలు ఉన్నా మా వాడి తరఫునే గెలిపించుకున్నాం, ఇప్పుడు మేము మా వాడి తరఫునే గెలిపించుకుంటాం, సర్పంచ్ కూడా మళ్ళీ గెలిపించుకుంటాం. మాకు గ్రామానికి అభివృద్ధి చేస్తా అని మాట ఇచ్చింది కాబట్టి ఇంటింటికి ప్రతి ఒక్కరికి రూపాయి ఖర్చు లేకుండా రెండు రూపాయల వాటర్ can పెట్టి అది కూడా లేకుండా బంద్ చేస్తాం. ఆ సుధాకర్ ఆధ్వర్యాన సర్పంచ్ గెలిపించాలి అతి భారీ మెజారిటీతోని. మళ్ళీ రెండోది గ్రామానికి వీధి లైట్లు కానీ ఇప్పుడు ఎక్కడ రెండు సంవత్సరాలు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక్క సీసీ రోడ్డు కూడా పడ్డ దాఖలాలు లేవు, ఒక్క అభివృద్ధి ఒక్క రూపాయి ఆశించిన దాఖలు లేవు రెండు సంవత్సరాల నుంచి. ఆ కేసీఆర్ ఆయంలో వేసిన సీసీ రోడ్లే తప్ప ఇక్కడ నిల్చున్న రోడ్డు కూడా సీసీ కేసీఆర్దే, ఊర్లో ఉన్న యాభై పది పది రోడ్లు కూడా కేసీఆర్ బాపతివే. కానీ రెండు సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి పాలనలో మునిగినట్టే ఉంది. వీళ్ళ అంటే ఇక్కడ ఏ ఎక్కడ లేదు, ఆ గొర్రె కవర్ పోయినట్టే దున్నపోతుల వాళ్ళ మీద పడ్డట్టే ఉంది. కానీ ఒక్క రూపాయి పెట్టిన పాపం లేదు మా ఊర్లో. ఇప్పటికి అదే పరిస్థితి కొనసాగుతుంది. ఇంకా మూడేళ్ళు కూడా ఇట్లా అంధకారంలో పోతాం. మనకు అక్కడ ఇక్కడ ఎవడన్నా ఉండని ఇక్కడ మన గ్రామానికి వచ్చే నిధులు మనకు వస్తాయి కాబట్టి మనం ఎవడు ఆపలేడు. ఆ పంచాయతీరాజ్ చట్ట ప్రకారం ఫోర్టీన్త్ అని ఫైనాన్స్ అని సిక్స్టీన్త్ ఫైనాన్స్ అని అన్నీ ఉంటాయి, దేని దేని దానికే ఉంటాయి. ఎవరికి వచ్చే నిధులు వాళ్ళ కేంద్ర గవర్నమెంట్ నుంచి పడతాయి కాబట్టి మన అభివృద్ధి మనం చేసుకుందాం. మన యువకుడు మన ఆర్థికంగా కూడా మంచిగా ఉండు, మనకు అన్ని విధాలుగా బాగా చేస్తాడు, మనకు అభివృద్ధి చేస్తాడు. మారమ్మ గుడిని కూడా తీసి పక్క పెట్టి మన రత్నాల చిలకలు పెట్టిస్తాం. మేము అభివృద్ధి చేస్తాం, గ్రామం గ్రామాన్ని ముందుకు తీసుకుపోతాం. ఆలకుంట్ల సుధాకర్ ఆధ్వర్యంలో ఆ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆలకుంట్ల సుధాకర్ గారికి మన గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీతోని గెలిపించాలి. ఈ అపోహలు పెట్టుకోవద్దు. మన సుధాకర్ ఎక్కడ పోడు, మన ఇంటి దగ్గరే ఉంటాడు, మన ఊర్లోనే ఉంటాడు. ఆయన ఇంట్లో ఉంది, ఆయనకు జాగా ఉంది, ఆయనకు భూమి ఉంది, ఎక్కడ ఏం లేకేం గుడిసేసుకొని ఇక్కడ ఉండలేదు. ఎవరో ఎవరో మాటలు పెట్టలేము దాన్ని, కానీ ఇలా అంటారు, రేపు అంటారు. ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అట్నే ఉంది కాబట్టి ఇప్పటికైనా దయచేసి ఏ గవర్నమెంట్ లేదని బాధపడకుండ్రి, మన అభ్యర్థిని గెలిపించుకోవాలి. అధిక అత్యధిక మెజార్టీతో ఆలకుంట్ల సుధాకర్ బీఆర్ఎస్.
రామచంద్రన్ నేను పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి చేసిన. ఈరోజు బీఆర్ఎస్ నుంచి నాకు అభిమానం వచ్చింది, అది సుధాకర్ మామ వల్ల. నేను అందుకనే వచ్చిన. ఏది సుధాకర్ మామ క్యాండిడేట్ అనేది ఊరు బా బాగుపడుతుందని దాని గురించి వచ్చిన. అందుకనే అందరి కార్య.
మా టీఆర్ఎస్ అభ్యర్థిని అధిక మెజారిటీతో గెలిపించుకుందామని హైదరాబాద్లో ఉన్నా కూడా ఇక్కడే ఉండాలి సుధాకర్, ఇక్కడ మనకు క్యాండిడేట్ బలమైన క్యాండిడేట్ లేడని రమ్మని తీసుకొచ్చి నిలబెట్టింది మేము. అధిక మెజారిటీతో గెలిపించుకుంటామని మా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.